ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఐరారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ అప్పాలు బెల్లంతో తయారు చేస్తున్నానండి ఈ స్వీటు. కానీ నా వీడియోలో Sithamma gari Godavari ruchulu అనే ఆ ఛానల్ కొడితే మీకు వేరే అప్పాలు వస్తాయి. ఇప్పుడు నేను వెరైటీగా చేస్తున్నాను, బెల్లంతో చాలా సులువుగా చేసుకోవచ్చు. అందుకని మీకు అందరికీ కూడా ఈ బెల్లం అప్పాలు చక్కగా రేపు శుక్రవారం నాడు ఒక ప్రసాదంగా కూడా మీరు తయారు చేసి నైవేద్యం పెట్టుకోవచ్చు. ఎంతో ఏమీ తెలియని వాళ్ళు కూడా ఎంతో సులువుగా చేసుకునే వంటకం ఇది. దానికి ఏం కావాలో చూద్దాం రండి. ఇదిగో ఒక ఈ గ్లాస్తో మెజర్మెంట్ పెట్టుకున్నాను నేను. ఈ గ్లాస్తో, బుల్లి గ్లాస్తో ఒక గ్లాసు గోధుమ పిండి అండి, మైదా పిండి కాదు, గోధుమ పిండి. ఇది పొడి బియ్యం పిండి. ఇదిగో గ్లాసుడు ఉప్మా రవ్వ, తెల్ల ఉప్మా రవ్వ, అదే సుజీ అంటారు కదా. ఈ మూడు మూడు గ్లాసులు. ఈ బెల్లం రెండున్నర గ్లాసులు పోసానండి. పోస్తే మూడు గ్లాసులు పోసేసుకోండి, మీకు బాగా కావాలి తీపంటే. నేను రెండున్నర గ్లాసులు ఈ గ్లాసుతో పోసాను. ఇగో యాలక పొడి, నెయ్యి, డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిలును, ఇవన్నిటితోటి నేను ఈ అప్పాలని నేను ఎలా తయారు చేస్తానో వీడియోలోకి వెడదాం రండి. ఇదిగో ఇప్పుడు స్టవ్ పెట్టుకుని, స్టవ్ వెలిగించి ఈ గిన్నె పెట్టుకుని, ఏ గ్లాస్ తోటి అయితే మనం పిండ్లు తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి రెండున్నర గ్లాసులు, కొంచెం మూడో గ్లాసుతో వెలిసిగా నీళ్ళు పోసుకోవాలి. ఇదిగో రెండున్నర రెండున్నరే పోసాను నేను. అది పోసాక ఇప్పుడు ఏం చేయాలంటే ఈ బెల్లం ఇందులో వేసేయాలి, కరుగుతుందనమాట. ఇదిగో ఈ బెల్లం దీంట్లో రెండున్నర గ్లాసులు బెల్లం, ఇది ఈ గ్లాస్ తోటే రెండున్నర గ్లాసులు బెల్లం వేసుకున్నా. ఇది దీంట్లో బాగా కరిగిపోవాలి. అయితే ఈ ఈ అప్పాలు నేను చా రకాలు చాలా చేశానండి. సొచ్చప్పాలు చేశాను, బెల్లంతో చేశాను, ఆంజనేయ స్వామికి పెట్టుకోవచ్చు అని చెప్పి చేశాను, రకరకాల అప్పాలు చేశాను. ఇదిగో ఈ ఈ బెల్లం కరిగాక మీకు మళ్ళీ నేను ఏంటనే చూపెడతాను. ఇప్పుడు ఆ నీళ్ళు మరిగే లోపల మనం ఈ పిండ్లు మూడు చక్కగా ఓ దాంట్లో వేసి కలిపేసుకుందాం నీట్గా.
ఇదిగో అలా కలిపేసుకోవాలి. మూడు కూడా మూడు కూడా ఏకం చేసేసుకుంటే ఇలాగా చక్కగాను అలా కలిపేసుకోవాలి. చాలా బాగుంటాయండి. కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేను కొబ్బరి వేయటం లేదు ఇప్పుడు, దీంట్లోనే కొబ్బరి కూర చక్కగా ఈ మా బెల్లం వాటర్ మరిగేటప్పుడు దాంట్లోనే కొబ్బరి కూర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు అవైలబుల్గా లేదని నేను వేయటం లేదు. ఇప్పుడు అదిగో నీళ్లు మరుగుతున్నాయి. ఇదిగో ఇప్పుడు దీంట్లో మనం యాలకల పొడి వేసేయాలి. ఇందులో వేసేస్తే యాలకల పొడి, అదిగో యాలకల పొడి వేసేసి తర్వాత మనం దీంట్లో నేను ఇదిగో ఒక్క చెంచా నెయ్యి కూడా వేసుకోవాలి. చక్కగా నేతి వాసనతో చాలా బాగుంటాయి మనకి అప్పాలు. అది అంత ఒక చెంచా నెయ్యి వేసాను. అది ఒక్క చెంచా నెయ్యి వేసుకుని కలుపుకుంటే గిన్నెకి కూడా అంటుకోదు పిండి, ఎంతో బాగుంటుంది అనమాట. స్మూత్గా వస్తుంది. ఇదిగో నీళ్ళు మరుగుతున్నాయి చూసారా? అదిగో నీళ్ళు మరిగేటప్పుడు మనం మరుగుతూ ఉంటే చక్కగా ఈ పిండిని కొంచెం తగ్గించి అదిగో ఆ మరిగే నీళ్ళల్లో ఈ పిండి చక్కగా పోసేయాలి. ఇలాగా మూడు కలిపిన పిండి ఈ బెల్లం నీటిలో కలిపి చక్కగా దీని దగ్గరగా ఉడకపెట్టేయాలి. ఈ అప్పాలు చాలా స్మూత్గా ఉంటాయండి. రేపు మీరు శ్రావణ మాసం శుక్రవారానికి ఒక ప్రసాదంగా లెక్క వేసి దీన్ని చేసుకోవచ్చు. ఎంత స్మూత్గా ఉంటాయంటే అంత స్మూత్గా ఉంటాయి. కరకరలాడుతూ పైన కొంగుతూ ఉంటాయి, లోపల స్మూత్గా ఉంటాయి. అలా చేసుకోవచ్చు అన్నమాట. ఇదిగో చూడండి, ఇది అలాగా అస్సలు ఉండకట్టకుండా ఇలా కలిపేసుకోవాలి. దీంట్లో కొబ్బరి కూర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అదిగో చూసారా, గిన్నెను కూడా పట్టుకోకుండా ఎలా వచ్చేస్తుందోను. అదిగో అలాగా చూసారా ఎంత బాగా వచ్చిందో పిండి. మూడు సమానంగా పోసుకోవాలి, మూడు పిండిలో కూడాను. ఇది మగ్గిపోయాక అదిగో గిన్నెను కూడా పట్టుకోవట్లేదు, నెయ్యి వేయటం వల్ల చూడండి గిన్నెను కూడా అంటుకోవట్లేదు, చక్కగా వచ్చేసింది. అదిగో అది ఇది చల్లారాక బిళ్ళలు చేసి వేయించాలి. లోపల నేను నూనె కూడా పెట్టి మీకు చూపెడతాను. ఇదిగోనండి నూనె కాగింది. ఇప్పుడు ఈ పిండి పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఇదిగో పిండి పరిస్థితి చూసుకుని మనం చక్కగా మగ్గి ముద్దలాగా చక్కగా తయారైంది. వేడి చల్లార్చుకోవటం గురించి కొద్దిగా నేను బయటకు తీస్తున్నాను ఈ పిండిని. ఎంత బాగా ఉడికిందో చూడండి. ఇప్పుడు నేతి చేయి చేసుకుని చక్కగాను ఇదిగో మనకు కావలసిన సైజులో చక్కగా ఒకే సైజు చేసుకోవాలంటే ఉండలు సమానంగా చేసుకుంటే అలాగా బాగుంటాయి. ఒకే సైజులో చేసుకుని చక్కగా సమానంగా చూడండి, అసలు కళ్ళు మూసుకు చేయొచ్చు. అప్పాలు గట్టిగా వస్తాయి, మాకు చేత అవటం లేదు అన్న వాళ్ళందరికీ కూడా మంచి మంచి టిప్స్ తోటి నేను చెప్పాను. అందుకని మీరు అందరూ కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. అది అలాగే నూనె కాగుతుంది లోపల కొన్ని తయారు చేసి వేసి అది చూసారా ఎంత బాగా వస్తున్నాయో. చేతికి చక్కగా లొంగుతుంది పిండి, చేతికి కూడా అంటుకోవట్లేదు. చూసారా ఎంత బాగున్నాయో. ఇది మీరు రేపు వరలక్ష్మి వ్రతం నాడు ఒక ఐటెంగా ప్రయా ప్రసాదం తయారు చేసి కూడా మీరు అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవచ్చు. అప్పాలు తొమ్మిది రకాల్లో ఒక రకం అవుతుంది ఇది. ఎంత సులువుగా ఉందో చూడండి. సమానంగా పోసుకోవటమే పిండ్లు మూడును. ఇదిగో అంతే. ఇప్పుడు నూనె కాగింది, నేను వేసి చూపెడతాను చూడండి. నూనెలో వేస్తాను. ఇదిగో ఇదిగో చూసారా, బిళ్ళలు పాలకోవా బిళ్ళల్లో వచ్చేస్తున్నాయి చక్కగా. మూడు సమానమేనండి, నూక, బియ్యం పిండి, గోధుమ పిండి. మరి మైదాలు అవి ఏం పెట్టట్లేదు దీంట్లో మనం. చాలా బాగుంటాయి. ఇదిగో ఒక ఆరు వేసాను. ఈ లోపల మళ్ళీ అవి వేగే లోపల మనం మన టైం వేస్ట్ చేసుకోకూడదు ఎప్పుడు కూడా. ఇదిగో ఇలాగా పెట్టుకోవాలి. ఇదిగో చూసారా అవి ఎలా వేగుతాయి. కానీ కొంచెం మీరు కనిపెట్టాలి, కాస్త వేగటం కొద్ది లేట్ అవుతుంది. గబగబగబా కంగారు పడిపోయి వాటిని తిప్పేయకండి, చితికిపోతాయి. అందుకని అవి వేగుతుంటేను కొంచెం కలర్ మారాక మనం తిప్పుకోవాలి. ఇదిగో ఇందాక ఒక ఆరు వేసాను. ఇవి అప్పాలు గొడగొడలాడుతూ ఉడుకుతాయి అని చెబుతారు, అలాగే గొడగొడలాడుతూ ఉడుకుతాయి. ఇదిగో చూడండి, అలాగే ఉడకటం మటుకు కొంచెం టైం పడుతుంది. జాగ్రత్తగా చూడండి. ఇదిగో ఇంకా నాలుగు తయారు చేస్తాను నేను మరి. ఇదిగో చేతికి పట్టుకు నెయ్యి రాసుకోండి, నెయ్యి లేకపోతే నూనె రాసుకోండి, ఏం పర్వాలా. ఇదిగో అది నేను నెయ్యి తయా నెయ్యి రాసుకుంటున్నాను. పిండి మటుకు మనకి చెప్పినట్లు వంగుతుందండి ఇది పిండి. అది కొంచెం హైగా పెడతాను, తగ్గించాను. మనకి చెప్పినట్లు లొంగుతుంది పిండి, ఎంత బాగా లొంగుతుందో. అయితే నేను మీకు చూపించటం గురించి చిన్న గ్లాస్ తోటి పెట్టాను అనమాట. మనం ఏదైనా చేసుకోవాలి అనుకుంటే కనుక మనం ఎక్కువే చేసుకోవచ్చు. ఏముందండి, గబగబా చేసేసుకోవటానికి ఏముంది, కళ్ళు మూసుకు చేసుకోవచ్చు. ఇలాంటి పిండి వంటలన్నీ కూడా కళ్ళు మూసుకు చేసుకోవచ్చు చక్కగా. ఇదిగో ఎనిమిది వేసాను, ఈసారి ఎనిమిది అయ్యాయి. అలాగా సమానంగా చేసుకుని వంకర్లు రాకుండా అందంగా చేసుకోండి. ఇదిగో ఇప్పుడు దీన్ని చూస్తాను. అదిగో చూడండి ఎంత బాగా మెత్తగా చక్కగా ఎంత స్మూత్గా వస్తున్నాయి చూసారా. అదిగో చాలా స్మూత్గా వస్తున్నాయి. అదిగో ముట్టుకుంటేను మన పాలకోవా బిళ్ళల్లో ఉన్నాయండి ఇవి. పాలకోవా బిళ్ళల్ని మనం ఏ రకంగా ముద్ద మనం చేసి తయారయ్యి మన చేతికి ఇలా ఉంచినట్టు చక్కగా చేసుకుంటాము ముద్దలు అంత బాగున్నాయి ముద్దలు. మనం వేయించుకోవటంలో కూడా చక్కగా గోల్డ్ కలర్లో వేయించుకుని మెత్తగా కరకరలాడితే వేయించుకోకూడదు, మెత్తగా వేయించుకోవాలి. మెత్తగా వేయించుకున్నాం అనుకోండి మనకి పిల్లలు బాగా తింటారు, ముసలాళ్ళు బాగా తింటారు, అందరూ. ఇవి వేయించాలన్నా గట్టి పడవండి, ఇంకా గట్టిపడే ఛాన్సే లేదు దీంట్లో. ఎంతసేపు మెత్తగానే ఉంటాయి ఇవి. ఇలా మూడు కలిపి మీరు చేసుకోండి. ఇదిగో ఈ రంగులో తీయాలి. ఇదిగో చూడండి చూపెడుతున్నాను ఏ రంగులో తీయాలో చూపెడుతున్నాను చూడండి. అదిగో చూసారా, అదిగో ఆ రంగులో తీసుకోవాలి. చక్కగా గోల్డ్ కలర్ వచ్చేలాగా తీసుకుని అదిగో చూడండి ఎంత మెత్తగా పడుతున్నాయో అని. ఇదిగో మళ్ళీ ఆ వాయి వేస్తాను చూడండి. ఇదిగో ఈ వాయి మళ్ళీ ఇది చూడండి ముద్దలు ఎలా ఉన్నాయో, ఎంత బాగున్నాయోను. అదిగో ఇవి కూడాను అదే రంగు అన్నీ కూడా అలాగే. ఇది వేగే లోపల మనం టైం పాడు చేసుకోకుండా మళ్ళీ నాలుగు చేసేసుకుని ఈ వాయి వేగే లోపల ఆ వాయి ఎంతసేపు చేస్తామంటే పిండి వంటలు పెద్ద ఏమి ఇదేం కాదు, చక్కగా చేసేసుకోవచ్చు ఓపికగాను. ఇవన్నీ కూడా మళ్ళీ ఇలాగే చేసి వేయించి మీకు అన్నీ నేను చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం చక్కగా తీయ తీయగా మెత్త మెత్తగా చక్కటి అప్పాలు. ఈ అప్పాలని వెరైటీగా మూడు పిండ్లతో కలిపి తయారు చేశాను. ఇది మంగళగౌరి వ్రతం చేసుకున్న వాళ్ళకు కూడా అమ్మవారి గౌరీదేవికి నైవేద్యం పెట్టుకోవచ్చు. వరలక్ష్మి వ్రతంలో ఒక ప్రసాదంగా పెట్టుకోవచ్చు. ఎంత స్మూత్గా ఉన్నాయో చూసారా, అదిగో ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి. ఇలా ఉంటాయి. నేను ఎలా చేశానో ఏంటో, ఏ కొలతలు తీసుకుని మేము చేశానో ఏంటో అన్నీ మీరు చూసుకుని అన్ని టిప్స్తో చెప్పాను నేను. మీరు అందరూ కూడా ఇలా చేసుకుని మీరందరూ మీ పెద్దవాళ్ళకి పెట్టి మీ పిల్లలకి పెట్టి మీరు అందరూ తిని ఆనందించండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.